Audio Jungle.
నాయకులు కౌశిక్ రాజన్న గారికి, కోడలి దాసరి కృష్ణ గారికి, జిల్లా గ్రంథాలయ మాజీ అధ్యక్షులు రఘువీరన్న గారికి, ఎంపీపీ మాజీ ఎంపీపీ సంపదన్న గారికి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పర్వతాలన్న గారికి, యాదవ.
బీసీ కులాల సభా కార్యక్రమం ఇరవయో తేదీ నాడు పొద్దున పదకొండు గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాల నాయకులను ఇక్కడికి ఇక్కడ కుల సంఘాలుగా ఏర్పడి పిలుచుకోవడం జరుగుతూ ఉంది. ఇరవయో తారీఖు నాడు జరిగే సభను విజయవంతం చేయడానికి కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలలో ఉన్న నాయకులు అందరం ఇక్కడ ఒక దగ్గర కలుసుకోవడం జరిగింది. పెద్దపల్లి జిల్లా ఒక కొత్తదనాన్ని చూపించాలని ఇక్కడ ఎవరో ఎవరిని పిలవకుండా ఎవరికి వారుగా మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి పేరు నామకరణం కూడా బీసీల సభ, బీసీల ఐక్య వేదిక. కుల సంఘాలు కాదు, రాజకీయ సంఘాలు కాదు, బీసీల ఐక్య వేదిక సభ జరగబోతా ఉన్నది. అన్ని పార్టీల వాళ్ళని ఒకరికొకరు ఆహ్వానిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం దిగ్విజయం చేయడం ద్వారా భావి తరాల పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది అనేది జిల్లాలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా గమనించాలని, మరి బీసీ సంఘాలుగా ప్రయత్నం చేస్తే కొంచెం వాళ్లకు పాపం ఎంకరేజ్మెంట్ తక్కువ ఉంటుంది. కనుక రాజకీయ పార్టీలలో ఉన్న ప్రతి బీసీ నాయకుడు, బీసీ కార్యకర్త ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉన్నదనేది మనమందరం కూడా గమనించాలి. బి ఆ రోజు బీపీ మండల్ గారి కమిషన్ నిజంగా అమలై ఉంటే ఇప్పటికే మన తలరాతలు మారి ఉండేటివి. ఏ బీసీల రిపోర్ట్ వచ్చినా కూడా దాన్ని తొక్కి తొక్కిపెట్ట పడతా ఉన్నది. ఏ పార్టీ దీనికి అతీతం కాదు. అన్ని పార్టీలు కూడా బీసీలు అనవారికే వీళ్ళు ఒక దగ్గరికి రారు, కులాలుగా విభజించబడి ఉన్నారు. ఆ కులాల మత్తుల్నే ఉంటూ ఉన్నారు. కులం విడిచిపెట్టి బీసీల మత్తులోకి వస్తే సాధ్యమవుతుంది అనేది వాళ్ళ ప్రతి ఒక్కరం కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. కనుక ఇవాళ పెద్దపల్లి నుంచి అన్ని సంఘాలను వారి వారి బ్యానర్లు పక్కకు పెట్టి బీసీల ఐక్య వేదికను విజయవంతం చేయడానికి అందరం కలిసికట్టుగా ఇక్కడ కూర్చున్నాం.
ఇది నిజంగా అద్భుతం ఏంటంటే ఒకరికి తెలిసే ఒకరు ఒక నలుగురికి చెప్పేది ఇవాళ, దాని ద్వారానే ఇక్కడికి వచ్చేది. ఇవాళ ఇక్కడ కుల సంఘాల వాళ్ళు ఉన్నారు, రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు. కనుక మన బీసీ ఏదైతే కులగణన జరగాలని మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పార్టీ అధినేత, తర్వాత బీజేపీ పార్టీ కూడా వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బీసీ కులగణన చేయాలని ఆందోళన చేస్తా ఉన్నారు బీసీ బీజేపీ పార్టీ వాళ్ళు. సో బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళ ధర్నాలు ఇక్కడికే పరిమితం కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీసే కార్యక్రమం ఆ ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు నోరు మెదపాలి. ఇంకా అందరం కూడా ఎదిగిన కొద్దీ పదవులు ఆశల్లో పోతా ఉన్నాం, ఆస్తులకు ఆశల్లో పోతా ఉన్నాం. కానీ మనం ఎదిగినాం, మన కింది వాళ్ళు ఎదగాలనే ఆలోచనకి ఎవరం కూడా రావడం లేదనే విషయాన్ని అందరం కూడా గమనించాలి. నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఇంకా ఏదైనా కావాలి ఇక నేను పార్టీ వాళ్ళకు దూరం కాకుండా నోరు మూసుకొని ఉండడం వలన ఈ సమాజం అభివృద్ధి చెందలేదనే విషయాన్ని ఎదిగిన నాయకులందరం కూడా గమనించాలి. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ నోరు విప్పాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాలని కోరుతూ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మంత్రిలో ఆ రోజే మహాత్మా జ్యోతిరావు పూలే గారి కాంస్య విగ్రహాన్ని మంత్రిలో పెట్టించినారు. ఆ రోజు నేను ఎవరికి కూడా భయపడలేదు. కాంస్య విగ్రహాన్ని మంతినిలో, నేను అనుకుంటా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడుందో నాకు తెలియదు కానీ కాంస్య విగ్రహాన్ని పెట్టించిన నాలుగు లక్షల రూపాయల తోటి తీసుకొచ్చి ఆ రోజు పెట్టించడం జరిగింది. కనుక మా నినాదం, మా వాదం నడుస్తూనే ఉన్నది. ఇవాళ ఒక అవకాశం వచ్చింది, బీసీలందరూ కూడా ఒక తాటి మీదకి రావాలని వాళ్ళు కూడా తహతహలాడుతూ ఉన్నారు. కనుక ఇవాళ రాజకీయ పార్టీలలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒకసారి ఆలోచించాలి, ముందుకు రావాలి. ఇరవై తారీఖు నాడు సభ నిర్ణయించబడ్డది. కుల కులాలందరూ కూడా బీసీ కులాలు నిర్ణయించుకున్నారు కనుక ఈ సభను అందరం సమిష్టిగా, ఇది పెద్దపల్లిలో ఉన్న ప్రతి బీసీకి ఒక గర్వకారణంగా ఇది చెప్పబడుతుంది. కనుక దీన్ని విజయవంతం చేయడానికి కోసం అందరం కృషి చేద్దామని, ఎవరైతే ఇక్కడ మాట్లాడినటువంటి నాయకుల మాటలు విన్నటువంటి ఇక్కడ రానటువంటి వాళ్ళు బీసీ బిడ్డలందరూ కూడా ఇది విని ఇరవయో తారీఖు నాడు ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీకున్నటువంటి వాహనాన్ని తీసుకొని, ఎవరిక్కడ డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, వాహనాలు పెట్టేవాళ్ళు లేరు, ఇంకెవరైనా వాహనంతో వస్తుంటే మనల్ని రాకుండా చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెడుతురు, వీళ్ళు పెడుతురు, మొన్న ముందటి లైన్లో ముగ్గురు నలుగురే కనబడ్డరు, మళ్ళీ వాళ్ళే లీడర్ అవుతారని చెప్పే వాళ్ళు ఉంటారు. కనుక వాటన్నిటిని పటాపంచలు చేసి సభను విజయవంతం చేయడానికి అందరు రావాలని నా పక్షాన కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై బీసీ.